హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మనం ఈ ఫేస్బుక్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏ రకమైన పోస్ట్ పెట్టినా కూడా మన మిత్రులు అందరూ కూడా స్పందించేవాళ్ళు. కళాకారులకు కావచ్చు, చాలామంది బిజినెస్ మ్యాన్లకు కావచ్చు, చాలామందికి ఉపయోగపడేది. ఎందుకంటే ఒక మంచి సర్కిల్ పెరిగేది. ఫేస్బుక్ వల్ల మన భావాల్ని వ్యక్తపరుస్తాం, దానివల్ల మంచి వాళ్ళు ఏంటి, ఎవరితో ఎవరికి ఉపయోగం ఉంటుంది అనేది ఒక మంచి వాతావరణం ఉండేది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఎలా ఉండేదో అలా ఉండేది ఒకప్పుడు ఫేస్బుక్, ఒక 10 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఏమైపోయింది, ఈ సోషల్ మీడియా, ఈ ఇన్స్టా, ఈ యూట్యూబ్, ఈ రీల్స్, ఈ కమర్షియల్, డబ్బులు, ఈ అమ్మాయిల ఎక్స్పోజింగ్, ఇవన్నీ ఎక్కువైపోయేసరికి ఏమైపోయిందంటే జనాలు అందరూ అట్లంటే చాలా జనాలు అట్లా వెళ్ళిపోయారు. ఈ ఫేస్బుక్ వదిలేసి అట్ట ఎవరికాళ్ళు ఏంటంటే ఇదే కావాలి, ఈ సోదికి అలవాటు పడిపోయి ఒక మంచి వాతావరణాన్ని కోల్పోయారు. నేను ఫేస్బుక్లో నేను ఎక్కువగా రెగ్యులర్గా ఉన్నప్పుడు ఏంటంటే చాలామంది ఈవెంట్ మేనేజర్స్ కావచ్చు, కళా పోషకులు, కళాకారులకు సంబంధించినటువంటి ఒక ఆత్మీయ వాతావరణం ఉండేది. నేను చాలా ఈవెంట్స్ ఫేస్బుక్లో ఉన్న పరిచయమైన మిత్రుల ద్వారా చేశాను నేను. కానీ వాళ్ళ దరిద్రం అంటే ఇది కూడా దరిద్రమే. ఫేస్బుక్లో కూడా ఎవడు రావట్లే, ఎవడు చూడట్లా, ఒక పోస్ట్ పెట్టిన ఎవడు లైక్ చేయట్లే, ఒక ఏం చేయట్లే, వేస్ట్ అయిపోయింది.